శ్రీమాత్రేనమః. విస్పష్టమైన భావ వ్యక్తీకరణకు భగవంతుడు మానవులకు ప్రసాదించిన అమోఘమైన వరమే వాక్కు. ఈ వాగ్భూషణం మానవులను మహనీయులుగా తీర్చిదిద్దగలుగుతుంది. పశుపక్షాదులకు లేని సౌకర్యం మానవులకు లభించినందుకు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవలసిందే. అంతే తప్ప ఏ దశలోనూ వాక్కును దుర్వినియోగం చేయరాదు. ప్రియమైన వాక్కుతో సాధ్యమైనంతగా అందరినీ సంతోషింపజేయాలి. అంతేకాని ఎదుటివారిని నొప్పించే పద్ధతిలో పరుషమైన వాక్కులను పలుకవద్దు. యుద్ధాలలో మనుషులను ఆయుధాలు గాయపరుస్తాయి. విషం మానవుల ప్రాణాలను హరిస్తుంది. నిప్పు నిలువున మనిషిని కాల్చివేస్తుంది. పాపకర్మలు మనిషిని అప్పుడప్పుడు ఆయా సందర్భాలను బట్టి పీడిస్తూ ఉంటాయి. కానీ ఇవేవీ బాధించని రీతిలో హృదయానికి కుచ్చుకున్న ముళ్ళులా మనుషులను ప్రతిక్షణం పట్టి పీడించేవి పరుషంగా పలికే పలుకులే. నతథా రిపుః న శస్త్రం నాగ్నిః న విషం న దారుణో వ్యాధి పరితాపయతి చ పురుషం యథా కటుకభాషిణి వాణి అని ఆర్యోక్తి. కఠినంగా పరుషంగా మాట్లాడే వారికి ఆప్తులు ఆత్మీయులు కూడా దూరమవుతారట. సన్మార్గంలో పయనించేవారు అట్లే అన్యమార్గంలో పయనించేవారు అనే భేదం లేకుండా, స్త్రీలు పురుషులు, చిన్నలు పెద్దలు అనే తేడా లేకుండా అన్ని కాలాలకు అన్ని ప్రాంతాలకు చెందిన వ్యక్తులందరికీ మనోవేదనను కలిగించేవి పరుషవాక్కులే అనే సత్యాన్ని గుర్తిద్దాం. పుల్ల విరుపు మాటలతో, వ్యంగ్యోక్తులతో, అధిక్షేపాలతో, నిష్ఠరమైన వాక్కులతో హృదయానికి గాయాన్ని కలిగించే విధానానికి స్వస్తి చెప్పే ప్రయత్నాన్ని చేద్దాం. పాముకాటుతో, విషప్రయోగంతో, అగ్ని ప్రమాదంతో ఒకేసారి ప్రాణాలు పోతాయి. ఈ విషాదాన్ని మించిన రీతిలో పరుషవాక్కుల చేత గాయపడిన వారు అటు ప్రాణాలు పోక ఇటు ప్రశాంతంగా ఉండలేక ప్రతి క్షణం సతమవుతూ విలవిలలాడుతూ ఉంటారు. ఇటువంటి బాధ మన వల్ల మరొకరికి కలగడం సరికాదనే తత్వాన్ని గుర్తిద్దాం. ఆచరించే ప్రయత్నం కూడా మనమందరం చేద్దాం. స్వస్తి.